హలో అండి, welcome to our channel Konda Renuka 555. అలాగే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ మన రెసిపీ వచ్చేసరికి పచ్చి రొయ్యల గ్రేవీ కర్రీ అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అసలు చెప్పాలంటే ఈ కర్రీ అనేది మా బాబుకి చాలా ఫేవరెట్ కర్రీ అండి. వాడి కోసమని ఈరోజు అయితే చేశాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. అందరం కలిసి హ్యాపీగా తిన్నాము. మరి ఈ కర్రీ అనేది ఏ విధంగా ప్రిపేర్ చేయాలో ఒకసారి చూసేద్దాం. దానికోసం నేను ముందుగానే ఒక కేజీ వరకు ఫ్రాన్స్ అయితే తీసుకున్నానండి. ఇక్కడ ఫ్రాన్స్ అనేది మరీ చిన్న సైజ్ కాకుండా అలానే మరీ పెద్ద సైజ్ కాకుండా మీడియం సైజ్ ఫ్రాన్స్ అయితే తీసుకున్నానండి నేను. అలాగే ఈ ఫ్రాన్స్లో కొంచెం సాల్ట్ అలాగే కొంచెం పసుపు అనేది కూడా యాడ్ చేసి నీట్గా అయితే వాష్ చేసుకోవాలండి. నార్మల్గా వాష్ చేసుకుంటే మనకి నీచు వాసన అనేది పోదు. అందుకనే నేను కొంచెం సాల్ట్ అలాగే కొంచెం పసుపు వేసుకుని ఇలా బాగా ప్రెస్ చేసుకుంటూ కలుపుకుంటూ ఒక 5 నిమిషాలు ఉంచిన తర్వాత వాటర్తో 2 నుంచి 3 సార్లు క్లీన్ చేస్తే కనుక మనకి ఫ్రాన్స్ అనేది ఈ విధంగా వస్తుందండి. ఇలా వచ్చిన ఫ్రాన్స్ అనేది చూసారు కదా, చాలా అంటే చాలా నీట్గా వచ్చినవి. వీటన్నిటిని ఒకసారి పక్కన అయితే పెట్టేసుకున్నాను. కర్రీ కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఆయిల్ అనేది కర్రీకి సరిపడగా అయితే వేసుకున్నాను. ఇక్కడ ఈ ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత కొంచెం లామొగ్గ అలాగే దాల్చిన చెక్క వేసి ఒక బిర్యానీ ఆకు కూడా యాడ్ చేశానండి దీంట్లో. అలా వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకుని దాంట్లోనే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్ మిర్చి అనేది వేసుకున్నాను. ఇక్కడ ఆనియన్ మిర్చి అనేది బాగా సాఫ్ట్గా అయ్యేంత వరకు మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలండి. ఉల్లిపాయ అనేది బాగా మగ్గిపోయేంత వరకు ఉంచుకోవాలి. దానికోసమనే నేను కొంచెం ఎక్కువసేపు అయితే బాగా సిమ్లో పెట్టి మగ్గబెడుతున్నాను. లేదు అంటే హై ఫ్లేమ్ మీద పెడితే కనుక బాగా అడుగు అనేది పట్టేసి మాడిపోతుందండి. దానికోసమని ఈ విధంగా అయితే కొంచెం సిమ్లో పెట్టుకుని నార్మల్గా అయితే కుక్ చేసుకుంటున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా వీడియోలో కొంచెం ఆనియన్ అనేది సాఫ్ట్గా అయిందండి. దాంట్లోనే ముందుగా కట్ చేసినటువంటి ఒక టమాటా అనేది మీడియం సైజ్ టమాటా పీస్ అనేది వేసి 2 నిమిషాల పాటు బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకున్నాను. మరొకసారి కడాయి మీద మూత పెట్టేసి టమాటా కూడా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకున్నాను. మూత తీసి చూసిన తర్వాత చూసారు కదా, టమాటా అనేది ఈ విధంగా సాఫ్ట్గా అయ్యింది. ఇలా 1 నుంచి 2 సార్లు వరకు బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలి. అడుగు అనేది పట్టకుండా మాడిపోకుండా చూసుకోవాలండి. ఇలా చేసిన తర్వాత దాంట్లోనే ఒక స్పూన్ వరకు నేను అల్లం తెల్లగడ్డ పేస్ట్ అనేది వేసాను. ఈ అల్లం తెల్లగడ్డ పేస్ట్ అనేది పచ్చివాసన పూర్తిగా పోయేంత వరకు బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇక్కడ అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేసిన తర్వాత 2 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకుంటూ బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకుంటే కనుక మంచి ఫ్లేవర్ అనేది వస్తుందండి. అలా వచ్చిన తర్వాత ఒకసారి మూత అనేది పెట్టేసి మరొక 2 నిమిషాల పాటు బాగా మగ్గించుకోవాలి. ఇలా మగ్గించుకున్న తర్వాత దానిలోనే మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్నటువంటి ఫ్రాన్స్ ఉన్నాయి కదండి, పచ్చి ఫ్రాన్స్, వీటన్నిటిని కూడా దీంట్లో యాడ్ చేసేసుకుంటున్నాను. ఈ పచ్చి ఫ్రాన్స్ అనేది కొంచెం ఆయిల్లో కనుక వేగినట్లయితే టేస్ట్ అనేది బాగుంటుందండి. అందుకోసమే ఇప్పుడు వేసి ఇలా 2 నుంచి 3 నిమిషాల వరకు బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకుంటున్నాను. కొంచెం ఫ్రాన్స్ అనేది కుక్ అయితే కనుక బాగా వైట్ కలర్లోకి వచ్చేసి దగ్గరగా ముడుచుకుంటాయండి ఫ్రాన్స్ అనేది.
దానికోసమని ఇలా 2 నుంచి 3 నిమిషాల వరకు బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకున్నాను. ఇలా కలిపిన తర్వాత ఒకసారి కడాయి మీద మూత అనేది పెట్టేసి 2 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఒకసారి మూత తీస్తే కనుక వాటర్ అనేది చూసారు కదా, బయటకైతే ఎలా రిలీజ్ అయిందో, ఫ్రాన్స్ అనేది కూడా బాగా మెత్తపడి దగ్గరికి అనేది వచ్చినాయండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా వస్తుంది. అలా వచ్చిన తర్వాత దాంట్లో కొంచెం రాళ్ళ ఉప్పు, అలాగే కొంచెం పసుపు, కొంచెం కారం అనేది యాడ్ చేశాను. ఇక్కడ కారం అనేది నేను ఇంట్లో ఆడించిన కారం అయితే యాడ్ చేశానండి. మీరు కావాలంటే కొట్టుగడ కారం అయితే ఒక స్పూన్ అనేది ఎక్స్ట్రా వేసుకుంటే సరిపోతుంది. అలాగే కారం, ఉప్పు, పసుపు అనేది మొత్తం పూర్తిగా కలిసేలాగా 2 నుంచి 3 నిమిషాల వరకు బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకుంటున్నాను. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నదని కలుపుకున్న తర్వాత గ్రేవీ కోసం కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేశానండి. ఇలా యాడ్ చేసిన తర్వాత మనం కడాయి మీద మూత అనేది పెట్టేసి బాగా ఉడికించుకోవాలి. ఒకవేళ వాటర్ అనేది యాడ్ చేయకుండా ఆ వాటర్తో ఉడికిస్తే కనుక రొయ్య అనేది కొంచెం గట్టిగా ఉంటుంది. దానికోసమనే కొంచెం వాటర్ యాడ్ చేసుకుని ఈ విధంగా అయితే ఉడికించాను. ఇలా ఉడికించుకున్న దాంట్లోనే మనం కొంచెం గరం మసాలా, అలాగే కొంచెం ధనియాల పౌడర్ అనేది వేసి 2 నిమిషాల పాటు బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా కలుపుకునేటప్పుడే మనకి దీంట్లో ఉప్పు, కారం, పసుపు అనేది పూర్తిగా సరిపోయినా లేదో ఒకసారి చెక్ చేసుకుంటే సరిపోతుంది. నాకైతే ఇక్కడ నేను తీసుకున్న రొయ్యలకి ఉప్పు, కారం, పసుపు అనేది కరెక్ట్గా సరిపోయిందండి. ఒకవేళ మీకు సరిపోకపోతే కనుక ఇప్పుడైతే యాడ్ చేసుకోవచ్చు. ఇలా 2 నిమిషాల పాటు బాగా మిక్స్ చేసుకుంటూ హై ఫ్లేమ్లో కనుక ఉడికించుకున్నట్లయితే మనకి గ్రేవీ అనేది పూర్తిగా దగ్గర పడుతుందండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా దగ్గర పడిన దానికి ఒకసారి మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే ఈ ఫ్రాన్స్ గ్రేవీ కర్రీ అనేది ఈ విధంగా అయితే రెడీ అయింది. చూసారు కదా, చాలా అంటే చాలా ఈజీగా అండి. కేవలం 10 నిమిషాల్లో చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి ఈ ఫ్రాన్స్ కర్రీ అనేది. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. అలాగే మీకు ఏ విధంగా వచ్చిందో నాకు కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. మా బాబు మేము చాలా ఇష్టంగా అంటే తిన్నాము. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.